హాయ్ అండి, అమ్మ ప్రేమ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇక్కడైతే నెలకు సరిపడా సరుకులు అయితే మా వారైతే తెచ్చారు. ఇదిగోండి, నూనె, బియ్యము, వాషింగ్ మిషన్ లిక్విడ్, సబ్బులు, ఇంకా మొత్తం అయితే తెచ్చారండి. కావాల్సినవి అయితే ఇదిగోండి. ఈ విధంగా నేను, మా అత్తయ్య, మా ఆడపడుచు పిల్లలు, మా బాబు అండి ఇక్కడ ఉన్న వాళ్ళు. మేము సరుకులు తెచ్చుకున్న తర్వాత డబ్బాల్లోకి సర్దుకోవాలి కదండి. నేనైతే ఇదిగోండి ఈ విధంగా ముందుగానే అయిపోయిన డబ్బాల్లో అయిపోయిన తర్వాత నేను క్లీన్ చేసుకొని డబ్బాలు ప్రక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి మా అత్తయ్య అయితే చూపిస్తుంది వడియాలు అవన్నీ అని. తర్వాత ఇదిగోండి కొబ్బరి కారము ముందుగా ఉప్పు దంచుకొని తర్వాత కొబ్బరి దాంట్లోనే దంచుకోవాలండి. తర్వాత కారం వేసి దంచుకున్న తర్వాత మరలా చిన్నులపాయలు వేసుకొని కూడా దంచుకోవాలి. మీ దగ్గర రోలు లేకపోతే మిక్సీలోనే వేసుకోవచ్చండి. కొబ్బరి కారం చాలా బాగుంటుంది. ఎక్కడైతే బంగాళదుంప ఫ్రై కండి గ్యాస్ వెలిగించి బాండి పెట్టి దాంట్లో కొంచెం నూనె వేసి చిన్నులపాయి, పోపు దినుసులు, నూనె, పోపు దినుసులు, పక్కనైతే రైస్ పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ అవైతే వేగ అవసరం లేదండి. బంగాళదుంపలు వేగేటప్పుడు అవి అన్నీ వేగిపోతాయండి. ముందుగా వేయించుకుంటే మాడిపోతాయి ఉల్లిపాయలు. తర్వాత బంగాళదుంపలు వేసి అవన్నీ వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. ఉప్పు వేస్తే త్వరగా బంగాళదుంప అనేది వేగుతుంది. ఆ తర్వాత కూడా నేను పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత బాగా మగ్గనిన తర్వాత వేగినన్ని ఈ విధంగా అయితే వేగాయి. ఆ తర్వాత కొబ్బరి కారం దంచుకున్నాను కదండి. కొబ్బరి కారం అయితే నాకు 3 స్పూన్లు పట్టింది. 3 స్పూన్లు అంటే నాకు కేజీ అండి బంగాళదుంప ఫ్రై కేజీ చేసుకున్నాం. ఇంట్లో ఫ్యామిలీ ఎక్కువ కదండి మాకు. ఇదిగోండి ఈ విధంగా మా అత్తయ్య వాళ్ళు, మా ఆడపడుచు వాళ్ళు వచ్చారు కదా. కేజీ బంగాళదుంప ఫ్రై అండి. అది చాలా అయితే చాలా బాగుంది. ఇదిగోండి ఎక్కడ అడుగంటకుండా కూడా ఏ ముక్కకి ఆ ముక్క విడివిడిగా వచ్చిందండి. చూడండి, ఇదిగోండి నేను ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను. ధనియాల పౌడర్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్రైల్లోకి. ఏ ఫ్రైల్లోకి అయితే ఏ ఫ్రైల్లో కూడా కొబ్బరి పొడి అయితే బాగుంటుంది. తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత సెంటర్కి అయితే మేము వెళ్ళామండి. ఇదిగో మా మరిది, మా ఆడపడుచు, మా ఆడపడుచు పిల్లలు, నేను, మా అత్తయ్య సెంటర్కి అయితే వెళ్ళాము. ఎందుకు వెళ్ళామంటే ఇదిగో ఇక్కడ ఉన్న ఈ పిల్లలకైతే నైట్ డ్రెస్సులు తీసుకొద్దామని వెళ్ళామండి. ఇదిగోండి షాప్ ఉంది, ఇక్కడ వెళ్ళి వచ్చాము. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్న అయితే నైట్ డ్రెస్సు మా పాపకి నేనైతే తీసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి మా ఆడపడుచు తను ఆ కవర్ పట్టుకొని చూడండి అండి, తను మా ఆడపడుచు. ఇక్కడైతే నేను మునగాకు, పుదీనాకు, మెంతికూరాకు అవన్నీ అయితే తీసుకొని వచ్చాను. ఇదిగోండి మా ఆడపడుచు పెద్ద పాప డ్రెస్సులు చూపిస్తుందండి, ఇవి తీసుకొచ్చారు మా అత్త వాళ్ళు అనని. తర్వాత ఇదిగోండి ఇక్కడ ఉన్న అమ్మాయి అయితే వైట్ షర్ట్ వేసుకున్న అమ్మాయి అయితే చిన్న అమ్మాయి అండి. ఇక్కడ చూపిస్తున్న అమ్మాయి ఏమో పెద్ద అమ్మాయి. నేను చూపిస్తున్నానని చెప్తుంది. ఇదిగోండి ఈ వీడియో అయితే ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. ఈ వీడియో ఇంతే. Bye bye.